This news sponsor by Alliance College. మీ పిల్లల బంగారు భవిష్యత్తుకు బాటలు అలియన్స్ తోనే సాధ్యం. అలియన్స్ సతీష్ తోడుండగా ఉపాధికి బెంగెందుకు? హోటల్ మేనేజ్మెంట్, బిజినెస్ మేనేజ్మెంట్ కోర్సుల ద్వారా అంతర్జాతీయ ఉపాధి మార్గాలు సొంతం చేసుకోండి. Alliance college, Maddilapalem, Visakhapatnam.
నమస్కారం, my media news కి స్వాగతం. నా పేరు సంధ్య. సంస్కృతి సంప్రదాయాలకు కోనసీమ పెట్టింది పేరు. ఆటైనా పాటైనా కోనసీమ కుర్రోళ్ళు అదరహో అనిపిస్తుంటారు. ప్రకృతి సోయగాల నడుమ కోనసీమ అందాల్ని ఒలగబోసి సంక్రాంతి సంబరాలు ప్రత్యేక ఆకర్షణగా నిలిచాయి. మోడర్న్ యుగంలో కూడా ప్రాచీన సంప్రదాయాలకు పెద్దపీట వేస్తున్న విద్యార్థులు సంక్రాంతి సంబరాలను నింగికి ఎగిసిన ఆనందోత్సవాల మధ్య జరుపుకుంటున్నారు. అమలాపురం ఢిల్లీ పబ్లిక్ స్కూల్లో జరిగిన సంక్రాంతి వేడుకలు తెలుగుంటి సంస్కృతి సంప్రదాయాలకు దర్శనం పట్టాయి. ముత్యాల ముగ్గులు, భోగి మంటలు, హరిదాసు సంకీర్తనలు, ఢూడు బసవన్న విన్యాసాలతో ఇక్కడ జరిగిన సంక్రాంతి సంబరాలు అందరినీ మంత్రముగ్ధుల్ని చేశాయి. ఈ కార్యక్రమంలో principal Toleti Ajeeji Babu, director Nandyala Manu Vihar, vice principal Sitara, board members Toleti Nanaji, Toleti Vishnu, Nandyala Naidu పాల్గొన్నారు.
పళ్ళు పోస్తారని ఆ భోగి పళ్ళలో అక్షంతలు, వెరైటీ బొమ్మలు అంటే నార్మల్ గా మనకి జరిగే మనకి దొరికే బెంటెన్ బొమ్మలు, మీరు ఆడుతున్న బొమ్మలు కాదండి. ఇవి పూర్వకాలం నుంచి ఏవైతే చెక్కలతోటి పళ్ళు బొమ్మలు ఇవన్నీ
దానం ఇస్తాం. అంటే దానం అండి. సో తర్పణాలు దా ఇవ్వ గుమ్మడికాయ దానం చేయడం వల్ల బలి చక్రవర్తి ఏ విధంగా వామనుడు అంత గొప్పవాడయ్యాడో ఈ గుమ్మడికాయ దానం చేయడం వల్ల కూడా అంత శక్తి వస్తుందని చెప్పి ఉత్తరాయణం దక్షిణాయనం నుంచి ఉత్తరాయణానికి మారుతుంది, మారితే మారే రోజు అనమాట అది.
జై భద్రాచలవాసు గోవిందో హరి.
And the small kite having one. See the kite, small kite. What is the sign it is?